ఈ భూమండలాన్నంతా పరిపాలించిన మహారాజు నువ్వు అంటున్నావు కదా, రాష్ట్రాన్ని పాలించాడు, దేశాన్ని పాలించాడు, ప్రపంచాన్ని పాలించాడు, ప్రపంచంలోనే ఎటువంటి నాయకుడు లేడు. యమధర్మరాజు చెబుతాడు ఎవడు ఎటువంటి నాయకుడు, వాడి సంగతి రేపు చూడరా అంటాడు. నువ్వు ఏ పెద్ద మనిషిని గురించి ఓ పొగిడేస్తున్నావో, బ్రహ్మాండమైన వాడు, ఈయనకి తిరుగులేదండి, ఈయన ఉన్నంతకాలం దేశానికి తిరుగులేదండి, రాష్ట్రానికి తిరుగులేదండి, ఏవో మాట్లాడుతున్నావే. మండలాన్ని అతితిష్టది, అంత పెద్ద పరిపాలన చేసిన వాడు, అంత మేధావి, అంత జ్ఞాని, అంత వ్యాపార దిగ్గజం, ఎరగజం ఎవడైనా సరే స భస్మకూటతామరాజన్ దివసేరధితిష్టతి, వాడు మర్నాడు బూడిద కుప్పలో తేలాల్సిందే. వాడి పెద్ద కొడుకు దొరికేది కేవలం 2 ఎముకలు, అది కూడా వెతికితే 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 ఆ ఎముకలు తీసుకెళ్ళి ఆయన గోదావరిలోనో గంగలోనో వారేస్తే అయిపోయినట్టే, ఆ చిహ్నం కూడా లేదు. ఈ పాటిది జీవితం. దీనికోసం సక్రమ సంపాదన ఎక్కువ, అక్రమ సంపాదన ఎందుకు చేస్తారో నాకు ఎప్పటికీ అర్థం కాదు. సక్రమమే ఎక్కువ, అదే నిలబడదు, అదే మనకి దక్కదు. ఎవడో తింటాడు అక్కడ, కొడుక కోళ్ళ కొమ్మ కోత పక్కనట్టండి, తినేది మనమైతే కాదు ఖచ్చితంగా. మరి వాడేమన్నా కృతజ్ఞుడే ఉంటాడా? అది కూడా లేదు. అసలు వాడు తింటాడని కూడా మనం చెప్పలేము. దానికోసం ఎందుకంటే ఇంత సంపాదన సంపాదించాలండి. ఎంతవరకు? చచ్చే వరకు సంపాదనే. 60, 70, 80 కూడా సంపాదించడం మానట్లేదు. ఇంకా ఏం చేసి సంపాదిస్తాం? ఇంట్లో కూర్చుని కూడా ఎలా సంపాదించవచ్చు, దీనికో శిక్షణ, దరిద్రప్పని అంటారు దీన్ని. ఇంట్లో కూర్చుని సంపాదించడం ఏంటయ్యా భగవద్గీత చదువుకోకుండా? ఇంతవరకు సంపాదించింది సరిపోలేదా? ఒకవేళ ఆ భగవద్గీత చదివామనుకోండి, దాన్ని నలుగురికి చెప్పేసి సంపాదించేద్దాం, ఇప్పుడు దానికి సంపాదన మళ్ళీ. అది కేవలం మోక్షం కోసం, వారి జ్ఞానం కోసం చెప్పము ఇక్కడ. ఇదే పని అనుకోవాలి. అందుకని ఉద్విగీనతలు వారల కర్మ. నిన్ను అంత స్పీడ్లో వెళ్ళమని ఎవరు చెప్పారు? నువ్వెంత దిగ్గజమైతే మాత్రం తెలియట్లేదా కారు ఎలా పెడుతుందో? నీవేటన్నా గుద్దేసిందంటే అర్థం ఏంటండి? పద్ధతి ప్రకారం పెడితే జరగదు కదా. డ్రైవర్ అయినా తప్పు చేసి ఉండాలి, తాగేసి ఉండాలి, ఏదో జరుగుండాలి, లేకపోతే జరగదు కదా. మామూలుగా పెడితే ఎందుకు జరుగుతుంది? మనం అంతా చేయట్లేదా కొన్ని వందల ప్రయాణాలు? ఆయుర్దాయమని మాట్లాడుతాడు. మన జాగ్రత్తలు చాలా అవసరం ఇక్కడ, లేకపోతే ఎందుకు భౌతిక ప్రపంచం? అందుకని నీ ఆజ్ఞ వల్ల నీ కర్మఫలం వస్తుంది ఖచ్చితంగా. వృద్ధిహీనతలు వారల కర్మ, కానీ ఆధారము మాత్రం అతడే కదా. ఈ మొత్తం వ్యవస్థ జరగడానికి చెట్టు అనే వ్యవస్థకి కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పువ్వులు, పళ్ళు, కాయలు ఎన్ని ఉన్నా దానికి మూలమైన వ్యవస్థ విత్తనమైనట్టే మొత్తం ఈ సృష్టి మొత్తానికి మూలమైన వ్యవస్థ విఘ్న.